Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు బుధవారము తైలాభిషేక స్వస్థతా ప్రార్థన. 7 బుధవారాలు అనేకులుగా పాల్గొని మేలు పొందుతున్నారు. కనుక ఈరోజు బుధవారము 10:45 నుండి ఉదయము 1 గంట వరకు కూడా జరుగుతుంది. అనేక మందిగా పాల్గొంటున్నారు. అందరూ గమనించమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనము, హిజ్కియా గురించి ప్రభు మాట్లాడుతూ, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవుడు చెప్పిన సాక్ష్యం ఇది. నీ ప్రార్థన నేను అంగీకరించాను అని దేవుడే చెప్పినప్పుడు ఇక సందేహం అక్కర్లేదు కదా. కొందరి ప్రార్థనలు అంగీకారాకృతమైనవి, అంటే దేవుడు అంగీకరిస్తాడు. మరి కొంతమంది ప్రార్థనలు అనంగీకారమైనవి, అంటే దేవుడు అంగీకరించడు అని దాని అర్థం. కొందరి అర్పణలు కానుకలు దేవుడు అంగీకరిస్తాడు, కొందరి అర్పణలు దేవుడు అంగీకరించడు. హేబేలు కానుక దేవుడు అంగీకరించాడు, కయ్యూను కానుక దేవుడు అంగీకరించలేదు. అంటే కొన్ని ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తున్నాడు, కొన్ని ప్రార్థనలు అంగీకరించట్లేదు. మరి మన ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తున్నాడా? చేయడమైతే చేస్తున్నాం, చాలా టైం వెచ్చించి. యథార్థంగా చేయకుండా ఏదో విధంగా చేసేస్తే దేవుడు మన ప్రార్థనలు అంగీకరిస్తాడా? మనం ఎన్నో కానుకలు ఇస్తున్నాం దేవుడికి. ఎన్ని దేవుడు ఓకే అంటున్నాడు, ఎన్ని ఆయన అవసరం లేదని అంటున్నాడు. అంటే ఇవ్వవలసిన విధంగా ఇవ్వకుండా, చేయవలసిన విధంగా చేయకపోతే మనస్ఫూర్తిగా దేవుడు అంగీకరించడు. ఎంతమంది సేవను దేవుడు అంగీకరిస్తున్నాడు, ఎంతమంది సేవను దేవుడు అంగీకరించట్లేదు. సేవకుల సేవ అయినా, విశ్వాసులు పరిచర్య అయినా, మందిరంలో మనం పరిచర్య చేస్తుంటాం. హిజ్కియాను అన్నట్టుగా నీ ప్రార్థన అంగీకరించానని, హేబేలు నీ అర్పణ అంగీకరించానని, మీ పరిచర్య అంగీకరించాను అని అంటాడా దేవుడు? కేవలం మనుషులను దృష్టిలో పెట్టుకొని మనుషులు చూసేటప్పుడు వాళ్ళ ఘనత కోసం గనక చేస్తే మనుషులు మెప్పు ఈ లోకంలో దక్కుద్దేమో కానీ పైనుండి మాత్రం ఒక్క బ్లెస్సింగ్ కూడా మనకు రాదు. కనుక మనుషుల కోసం చేస్తున్నామన్నట్లుగా కాక ఏది చేసినా కానీ, ప్రార్థన చేసినా కానీ, కానుకలు ఇచ్చినా కానీ, మందిరములోని ఒక చక్కటి వాలంటీరు కావచ్చు, మంచి పరిచర్య చేయవచ్చు. దేవునిని దృష్టిలో పెట్టుకొని చేస్తే ఆ దీవెన ఈరోజు నీకు, తదనంతరం నీ పిల్లల పిల్లలకు అలాగునుంటుంది. కనుక ఈ రోజున అంగీకారమైనవా లేక అనంగీకారమైనవా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి హిజ్కియా ప్రార్థనలు దేవుడు అన్నీ కూడా అంగీకరించాడు కనుకే ఆయన ప్రార్థన ఆకాశమును దాటి, కప్పును దాటి, ఆకాశమును దాటి పరలోకానికి వెళ్ళింది. మరి మన ప్రార్థనలు కప్పు దాటుతున్నాయా? మన డాబా, మన స్లాబు దాటి దేవుడి దగ్గరికి వెళ్తున్నాయా మన ప్రార్థనలు? ఎక్కడెక్కడెక్కడెక్కడే కొట్టుకుంటున్నాయా? అందుకే హిజ్కియా ప్రార్థన అంగీకరించాడు గనక శత్రురాజులు ఒక టైంలో హిజ్కియాకి ఉత్తరం రాసి పంపించారు, యుద్ధానికి వస్తున్నామని గంభీరంగా. హిజ్కియా ఆ ఉత్తరమును దేవుని సన్నిధికి తీసుకెళ్ళి ఆయన దానిని విప్పి పరిచి ఆ లేఖను చదవమని దేవునికి ప్రార్థించాడు. ఈ లేఖ మీరు చదవండి ప్రభువా అని దేవుని సన్నిధిలో విప్పాడు. ఫలితంగా దేవుడు హిజ్కియాకు గొప్ప విజయాన్ని ప్రసాదించాడు. ఆయుధము వినియోగించకుండా యెహోవా దూత మొత్తినందున శత్రువులు 1,85,000 మంది ఆ రాత్రి చనిపోయారు. అంటే హిజ్కియా యొక్క ప్రార్థన ప్రభావం చూడండి. గృహంలో ప్రార్థించాడు, గోడ వైపు, దేవుడు విన్నాడు. యుద్ధరంగములో ప్రార్థించాడు, అలాగే 15 సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, మరి యేసుక్రీస్తు కూడా ఆయన ఈ లోకంలో జీవించిన కాలంలో మంచి ప్రార్థనాపరుడుగా పెందలకడే లేచి చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశానికి వెళ్ళి ఆయన అక్కడ ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఈ ఉదయకాలమందు మీరు చేసే ప్రార్థన, మీరు దేవునికి ఇచ్చే ఆ అర్పణలు, మొక్కుబడులు, మీరు చేసే పరిచర్య, ఇదంతా కూడా దేవుడు అంగీకరిస్తే బాగుంటుంది. లేదా ధనము వృధా, సమయము వృధా, దానివల్ల మనకేది కలగదు. ఈ ఉదయకాలమందు ఆలోచించి ఆ విధంగా దేవుడు మెచ్చే ప్రార్థనగా, దేవుడు మెచ్చే భక్తిగా మనం చేయడానికి ఆసక్తిని చూపిద్దాము. దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తోత్రం. ఈ ఉదయకాలమందు నాతో, మాతో, మా అందరితో స్పష్టంగా మాట్లాడారు. మేము చేసే సేవ లేక విశ్వాసులు చేసే పరిచర్య, మేమిచ్చే కానుకలు, మేము చేసే ప్రార్థన మీకు అంగీకారంగా ఉండాలి, మీ వద్దకు చేరాలి. మా ఇంటి కప్పు దాటి ఆకాశం దాటి పరలోకానికి వచ్చేదిగా ఉండాలి తప్ప ఎక్కడెక్కడెక్కడ తిరిగేదిగా మా ప్రార్థనలు ఇవి ఉండకూడదు. అట్టి విధంగా మా భక్తిని ఉంచమని ఈ ఉదయకాలం ముందు ప్రార్థిస్తున్నాం. నిజమే, హిజ్కియా ప్రార్థించాడు, గృహములో దీవెని పొందాడు. యుద్ధరంగంలో ప్రార్థించాడు, విజయాన్ని పొందుకోగలిగాడు. నిజంగా 15 సంవత్సరాలు చనిపోతానన్నోడికి 15 సంవత్సరాలు బ్రతకడం అంటే నిజంగా చాలా గ్రేట్ నాయన. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అతను యథార్థంగా దైవభక్తి కలిగి జీవించి అన్ని విషయాల్లో మిమ్మల్ని ముందు పెట్టాడు గనక నన్ను గణపరిచిన వాడిని నేను గణపరుస్తాను అని చెప్పారు. అయ్యా మీకు స్తోత్రం. మా జీవితాల్లో మిమ్మల్ని మీకే స్థానమిస్తూ మిమ్మల్ని గణపరుస్తూ నమ్మకంగా జీవించే కృప ఈరోజు మొదలుకొని మా జీవితాలకి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా వారి వారి కుటుంబాలలో చేస్తున్న ఆ కన్నీటి ప్రార్థన కానీ యథార్థ ప్రార్థన కానీ అంగీకారంగా ఉంచండి. వారి మందిరాలలో వారి వారు మందిరాలకి ప్రభు వారు చేసే పరిచర్య అంగీకారంగా ఉంచండి. వారిచ్చే కానుకలు అంగీకారంగా ఉంచండి. మీ ద్వారా గొప్ప బహుమానం వారు పొందుకోవాలని ఆశిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు ఎవరెవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరినీ ఆస్వాదించి మీ దీవెన, మీ యొక్క కృపను వారికి నిండుగా మెండుగా అనుగ్రహించి మీకు ఉపయోగపడే బిడ్డలుగా ఉంచండి. మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.